Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ త్రీ. నిజంగానే బావ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకునే రోజు వస్తుందంటావా వేద అని విహాన్ అడుగుతాడు. మా అన్నయ్య మనసుని గెలుచుకునే అమ్మాయి ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట పుట్టే ఉంటుంది. ఆ అమ్మాయి ఒకసారి మా అన్నయ్యకి ఎదురైతే చాలు, ఆ తర్వాత జరగాల్సిందంతా ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు అని వేద అంటుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను వేద, బావ అక్కని మర్చిపోయి జీవితంలో మూవ్ ఆన్ అవ్వాలని కోరుకుంటున్నాను అని విహాన్ అంటాడు. అవునరా, ఇప్పుడు ఇంత సడన్గా ఊరెందుకు వెళ్తున్నావు, మా అక్కని చూడాలనిపించిందా అని వేద అంటుంది. నాకు దానికి మధ్య ఏమీ లేదని చెప్పానుగా, అయినా అది వచ్చి నీతో గాని చెప్పిందా నన్ను లవ్ చేస్తుందని అని విహాన్ అడుగుతాడు. చెప్పనవసరం లేదురా, లాస్ట్ టైం ఊరు వచ్చినప్పుడు చూశానుగా, నిన్ను చూడడానికి నీతో మాట్లాడడానికి ఎంత ట్రై చేసిందో నేను చూడలేదనుకుంటున్నావా? పాపం అది నువ్వంటే పడి చచ్చిపోతుంది, కానీ నీతో మాట్లాడాలంటే భయంతో వణికిపోతుంది. అయినా ఎందుకురా నిన్ను చూసి అంత భయపడుతుంది? ఏ మూల నుంచి చూసినా జోకర్లాగే ఉంటావుగా అని వేద అంటుంది. నాన్నని మామయ్యని చూసుకునే నీకు బాగా బలిసింది, ఏమన్నా అంటే మామయ్య అని అరుస్తావు, లేదంటేనా నన్ను చూసి వాళ్ళు వీళ్ళు వనకడం కాదు, ముందు నువ్వు వణికేదానివి అని విహాన్ అంటాడు. ఆ ఛాన్సు నీకు ఇవ్వనులే అని వేద అంటుంది. నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ ఆకాశంలో ఉన్న స్టార్స్ అన్నీ నీకు రోజు చూపించి టార్చర్ చెయ్యాలి, ఇది నా శాపం అని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుని మూత తీసి వాటర్ వేద మీద చల్లుతాడు. నీకు అంత సీన్ లేదు కానీ ముందు రోడ్డు చూసి డ్రైవ్ చేయరా అని వేద అంటుంది. అలాగే చూద్దాం, నేను వాడిని ప్రేమిస్తున్నాను, కనీసం వాడు నన్ను దేకట్లేదు బావా చూడు అని నువ్వు అనకపోతే నేను నా పేరును మార్చుకుంటాను అని విహాన్ అంటాడు. అరే బావా, మనం తర్వాత గొడవ పడదాం, ముందు ఎక్కడైనా కారు ఆపు, బాగా ఆకలిగా ఉంది అని వేద అంటుంది. ఇప్పటి వరకు నా బ్రెయిన్ తింటూనే ఉన్నావుగా, ఇంకా ఆకలి ఏంటే అని విహాన్ అంటాడు.
నా కడుపు నిండడానికి నీ బ్రెయిన్లో ఏమైనా ఉంటేగా, అక్కడంతా ఖాళీ, ఏమీ లేదు, అందుకే ఆకలి వేస్తుంది అని అంటుంది. అబ్బా నిన్ను కెలికాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని విహాన్ అంటాడు. మరి నన్నెందుకు కెలికావు అని వేద అంటుంది. నిన్ను కెలికినా ఆ మున్సిపాలిటీ చెత్త కుప్ప కెలికినా ఒకటే అని తెలియక అని చెప్పి కారు ఆపి కిందకి దిగు, ఏదైనా మెక్కుదువు. అయినా నిన్ను అని ఏం లాభం, నీ అయ్యా నా అయ్యా చేసిన గారం వల్లే నువ్వు ఇలా తయారయ్యావు. అందుకే పూర్తిగా ఆడపిల్లవని మర్చిపోయి మగరాడి మగరాయుళ్ళ తయారయ్యావు. అయినా నువ్వు వెళ్తున్న కాలేజీలో అమ్మాయిలు పద్ధతిగా ఉంటారు. కనీసం అక్కడున్నన్ని రోజులు వేసుకోవడానికైనా కొన్ని చుడిదార్స్ తెచ్చుకున్నావా, లేదంటే అన్నీ ఈ జీన్స్లే తెచ్చుకున్నావా అని విహాన్ అంటాడు. ఆ బండ సచ్చినోడా, ఏంట్రా నేను ఆడపిల్లలా కనిపించట్లేదా? నీ నోటికి ఏది వస్తే అదే వాగుతున్నావు. మరి ఎందుకురా నువ్వు కూడా ఇలాంటి డ్రెస్సులే కొంటావు, నీకు అంత నచ్చనప్పుడు అని జుట్టు పీకి ఒంగోపెట్టి కొడుతుంది. వసే వదలవే, అందరూ మనల్నే చూస్తున్నారు, ఇంకా వెళ్ళే వరకు నిన్ను కెలకను అని విహాన్ అంటాడు. ఆర్యన్ మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్తాడు. అలా చాలాసేపు ప్రాక్టీస్ తర్వాత లంచ్ టైం అవ్వడంతో హాస్టల్కి వెళ్తుంటారు. బావా, మన కాలేజ్కి ఈ కాలేజ్కి ఎంత తేడా ఉందిరా. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఒకేలాగా ఉంటే ఇక్కడ అమ్మాయిలు అమ్మాయిల్లాగా ఉన్నారు. ఈ కాలంలో ఇంకా లంగా ఓణితో కాలేజ్కి వస్తున్నారంటే సూపర్ రా. ఎంతైనా ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకున్న వీళ్ళంతా చాలా పద్ధతి గలవారు అని ఆర్యన్ ఫ్రెండ్ అజయ్ అంటాడు. ఆ మాటకి ఆర్యన్ సీరియస్గా చూస్తూ వేసుకున్న బట్టలను బట్టి క్యారెక్టర్ని ఎప్పుడూ డిసైడ్ చేయకూడదు అని అంటాడు. సారీ బావా, తప్పైపోయింది అని అజయ్ అంటాడు. అరే ఇప్పుడే కదరా లంచ్ చేయడానికి వచ్చింది, అప్పుడే ఎక్కడికి రా కంగారుగా వెళ్ళిపోతున్నారు అని అజయ్ తన ఫ్రెండ్స్ని అడుగుతాడు. కాలేజ్ ఫంక్షన్ కోసం అమ్మాయిలందరూ ఆడిటోరియంలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారంట, అందుకే చూద్దామని వెళ్తున్నాం అని అంటారు. తూ ఎదవా, అన్ని విషయాలు చెప్తారు, ఈ విషయం మాత్రం నేను అడిగితే గానీ చెప్పరా అని అజయ్ అంటాడు.
అది కాదురా, ఈ విషయం చెప్పినా ఆర్యన్ ఎలాగో రాడు, ఆర్యన్ని వదిలి నువ్వు కూడా రావు, అందుకే చెప్పలేదు అని అంటారు. ముందు నువ్వు పోరా ఇక్కడి నుంచి, ద్రోహి అని అజయ్ అంటాడు. బావా మనం కూడా వెళ్దాంరా, టైంపాస్ అవుతుంది, ఎలాగో ఇప్పుడు ఖాళీగానే ఉన్నాంగా అని అజయ్ అంటాడు. నీకు వెళ్ళాలనిపిస్తే నువ్వు పోరా, నేను రాను అని ఆర్యన్ అంటాడు. ప్లీజ్ బావా నువ్వురా, నిన్ను అస్సలు డిస్టర్బ్ చెయ్యను, ఒకచోట సైలెంట్గా కూర్చుని వర్క్ చేసుకో, please please. Village girls dance ఎలా ఉంటుందో ఇప్పటి వరకు చూడలేదురా అని కాళ్ళు పట్టేసుకుని బ్రతిమాలుతూ ఉంటాడు. హే వదలరా, నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళరా, నన్నెందుకు విసిగిస్తావు అని ఆర్యన్ అంటాడు. బావా నీకు తెలుసు కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళనని, ప్లీజ్ బావా కాదనకు అని అంటూ ఉంటాడు. సర్లేరా బాబు, కాళ్ళు వదులు, వెళ్దాం పద, కానీ నాకు అక్కడ బోర్ కొడితే క్షణం కూడా అక్కడ ఉండను అని ఆర్యన్ అంటాడు. సర్లేరా అలాగే, నువ్వు ఒప్పుకున్నావుగా పద అని ఇద్దరూ కలిసి ఆడిటోరియంకి వెళ్తారు. ఆర్యన్ ఫ్రెండ్స్ అందరూ ఆడిటోరియంకి రావడంతో అమ్మాయిలందరూ వీళ్ళేంటి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, ఇప్పుడు ప్రాక్టీస్ సరిగా చెయ్యకపోతే మన పరువు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అక్కడున్న అబ్బాయిల్ని ఇంప్రెస్ చేయడానికి నానా కష్టాలు పడుతుంటారు. ఆర్యన్ మాత్రం ఒంటరిగా కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. హే అందరూ వచ్చారు కానీ ఆద్య ఎక్కడా అని ఒక అమ్మాయి అడుగుతుంది. అదిగో వచ్చేస్తుంది అని ఒక అమ్మాయి చెయ్యి డోర్ వైపు చూపిస్తుంది. హే ఆద్య త్వరగా రావే, నీకోసమే వెయిటింగ్ అని ఆద్యని పిలుస్తుంటారు. హా వస్తున్నాను అని అంటూ లోపలికి నడుచుకుంటూ వస్తూ తనకి తెలియకుండానే తలని ఆర్యన్ వైపు తిప్పి చూస్తుంది. ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూస్తూ ఒక నిమిషం అలాగే ఆగిపోతుంది. చెవిలో హెడ్ ఫోన్ పెట్టుకుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. కీబోర్డ్ మీద అటు ఇటు ఆడిస్తున్న ఆర్యన్ చేతివేళ్లను చూసి ఎంత అందంగా ఉన్నాయి, ఇలాంటి స్కిన్ టోన్ నేను ఇప్పటి వరకు చూడలేదు. ఆఫ్కోర్స్ నేను కూడా ఇలాగే ఉంటాను, కానీ అబ్బాయిలు కూడా ఇంత ఫెయిర్ స్కిన్తో ఉంటారని ఇప్పుడే తెలిసింది అని అనుకుంటూ ఛీ, అయినా నేనేంటి అలా ఆలోచిస్తున్నా, అతని శరీరం మాత్రమే అందంగా ఉంది, అతని క్యారెక్టర్ నాకు నచ్చలేదు, హెల్ప్ చేస్తే కనీసం thanks కూడా చెప్పలేదు అని అనుకుంటూ అక్కడి నుంచి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నీ కోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం తెలుసా అని అంటారు. వెయిట్ చేయడం ఎందుకే, మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చుగా, నేను మధ్యలో వచ్చి జాయిన్ అయ్యేదాన్ని అని ఆద్య అంటుంది. అదిగో వాళ్ళను ఒకసారి చూడు ఆద్య, నువ్వు లేకుండా మేం డ్యాన్స్ చేశామంటే వాళ్ళ ముందు మా పరువు పోతుంది, అదే నువ్వుంటే మా అందరినీ కవర్ చేస్తావు అని అంటారు. అయినా వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అని ఆద్య అడుగుతుంది. సిటీ అమ్మాయిలు బోరు కొట్టి మనకి లైన్ వేయడానికి వచ్చినట్లున్నారు, అందుకే చూడు అందరూ ఎలా దొంగ చూపులు చూస్తున్నారో అని అంటారు. కానీ అతనొక్కడే కొంచెం వింత క్యాండిడేట్లా ఉన్నాడు. అసలు వచ్చినప్పటి నుంచి ఆ డబ్బాలో పెట్టిన తల పెట్టినట్లే ఉంది, కనీసం ఒక్కసారి కూడా చూడలేదు, బహుశా ఆల్రెడీ కమిటెడ్ అనుకుంటా అని అంటారు. ఆ మాటలు ఎందుకో ఆద్యకి నచ్చలేదు. ఇంకా పెట్టిన సోది చాలు, రండి డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం అని చెప్పి సాంగ్ ప్లే చేస్తుంది. మనసంతా నువ్వే మూవీలో నుంచి ఈ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆద్య డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఆర్యన్ని ఊహించుకుంటూ మంచి ఫీల్తో అందమైన ఎక్స్ప్రెషన్స్ తోటి అందరి చూపులను తన వైపు కట్టిపడేసేలా చేస్తుంది. అప్పుడే ఆర్యన్ చెవిలో నుంచి హెడ్ ఫోన్ తీసి పక్కకు పెడతాడు. ఆ సాంగ్ని వినపడగానే చాలా ఎమోషనల్ అయిపోతాడు. కళ్ళు మూసుకుని చైర్లో వెనక్కి చేరబడతాడు. తన కంటి కొనల నుంచి కన్నీరు బయటికి వస్తుంది. ఆర్యన్ అలా కళ్ళు మూసుకోగానే తన కళ్ళకి ఒక ప్రతిరూపం కనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ బావా ఏడవకు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నీతోనే ఉన్నాను, నీ కళ్ళలోనే ఉన్నాను. నువ్వు ఏడిస్తే నేను కింద పడిపోతాను. అయినా నువ్వు ఇలా ఏడిస్తే నీ కళ్ళు అలసిపోయి నన్ను చేరుకోవడం ఇంకా లేట్ అవుతుంది. స్ట్రాంగ్గా ఉండు, బాయ్ అని చెప్పి ఆ ప్రతిరూపం మాయమైపోతుంది. వెంటనే ఆర్యన్ కళ్ళు తెరిచి చూస్తాడు. అప్పుడే జానీ మూవీలో నుంచి మళ్ళీ ఇంకో సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ప్లీజ్ ఈ సాంగ్స్ నేను పాడలేను, దయచేసి మీరే అర్థం చేసుకోండి.
ఈ అబ్బాయి ఇప్పుడు ఎందుకు ఇలా బాధపడుతున్నాడు అని ఆద్య అనుకుంటుంది. ఆద్య డ్యాన్స్ చూస్తుంటే ఆర్యన్ ఆద్య వైపు చూస్తాడు. ఆద్యని చూడగానే ఏదో తెలియని ఫీలింగ్, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక తన వైపు సీరియస్గా చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేం చేశానని అలా సీరియస్గా చూశాడు? మనిషి ఏంటో చాలా విచిత్రంగా ఉన్నాడు. అయినా అతని కన్నీళ్లు చూస్తుంటే నాకు ఎందుకు మనసంతా బాధగా అయిపోతుంది. మార్నింగ్ కూడా తనని ఆ పరిస్థితిలో చూసి అలాగే అనిపించింది అని ఆలోచిస్తూ ఏదేదో చేసేస్తుంది. ఒసేయ్, ఇప్పటి వరకు బాగానే వేశావుగా, ఇంతలో ఏమైందే, మైండ్ ఎక్కడ పెట్టావు అని ఫ్రెండ్స్ అంటుంటారు. నా మనసు ఏం బాగోలేదు, నేను కాసేపు ఆగి వస్తాను అని చెప్పి ఆద్య కూడా బయటికి వస్తుంది. ఆర్యన్ని వెతుక్కుంటూ వెళ్తుంది. వేద, విహాన్ హోటల్లో ఫుడ్ తినేసి తిట్టుకుంటూ అలాగే కాలేజ్ వరకు చేరుకుంటారు. కాలేజ్ లోపలికి కారుని తీసుకెళ్తుంటాడు. అప్పుడే ఆర్యన్ కోసం వెతుకుతూ వస్తున్న ఆద్య చూసుకోకుండా విహాన్ కారుకి అడ్డుగా వస్తుంది. సడన్గా వచ్చిన ఆద్యాని చూసి విహాన్ బ్రేక్ వేస్తాడు. కానీ అప్పటికే విహాన్ కారు ఆద్యకి కొంచెం టచ్ అవ్వడంతో కింద పడిపోతుంది. విహాన్ గబగబా కారు దిగి ఆద్య దగ్గరికి వచ్చి, అయ్యో సారీ అక్క, చూసుకోలేదు, ఏమైనా దెబ్బలు తగిలాయా, హాస్పిటల్కి వెళ్దామా అని అంటుంటాడు. ముందుకి మొహం మీద పడిన జుట్టుని వెనక్కి వేసుకుని విహాన్ వైపు చూస్తుంది. తనని చూడగానే విహాన్ కళ్ళ ముందు ఒక ఫేస్ కనిపిస్తుంది. నీ ఫేస్ చూస్తుంటే నాకు బాగా తెలిసిన వాళ్ళ ఫేస్లా అనిపిస్తుంది. అది నాకు సరిగ్గా క్లారిటీ రావట్లేదు, కానీ ఎక్కడో చూశాను అని విహాన్ అంటాడు. చెప్పానుగా నీ బుర్రలో ఏమీ లేదని, ఎక్కువగా ఆలోచించుకు అని నెత్తి మీద ఒకటి పీకుతుంది. ఎవరో కాదురా ఈడియట్, మీనాక్షి నానమ్మ, కొంచెం ఫేస్ అలాగే ఉంది, బహుశా పుట్టుమచ్చ వల్ల అలా అనిపిస్తుందేమో అని వేద అంటుంది. అవును కరెక్ట్గా చెప్పావు, మీనాక్షి అమ్మమ్మకి ఇలాగే పుట్టుమచ్చ ఉంటుంది అని విహాన్ అంటాడు.
సరే, ముందు తనని పైకి లేపు, ఏమైనా దెబ్బలు తగిలాయేమో అని వేద అంటుంది. విహాన్ ఆద్యని పైకి లేపుతాడు. నేను బాగానే ఉన్నాను, సారీ నేను చూసుకోకుండా వచ్చేసాను అని ఆద్య అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.